ఫ్రెండ్స్, మనం గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అలేఖ్య చిట్టి PICKLES ఈ అక్కాయిల గురించే న్యూస్ అంతా నడుస్తూ మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా అలేఖ్య అక్కాయిలే. ఇప్పుడు ఈ అక్కాయిల గురించి న్యూస్ అనేది కొంచెం తగ్గుమొహం పడుతుంది అనుకునే టైంలో ఇప్పుడు ఒక కొత్త అక్కాయి వచ్చింది. అదే అఘోరి అక్కాయి. అఘోరి అక్క ఎప్పటి నుంచో ఉంది కదా, ఇప్పుడు కొత్తగా న్యూస్లోకి రావడం ఏంటంటే, అక్క ఎప్పటి నుంచి న్యూస్లో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కొత్తగా న్యూస్లోకి ఎందుకు వచ్చిందంటే ఈ అక్కాయి పెళ్లి చేసుకుంది, అందుకే న్యూస్లోకి వచ్చింది. అదేంటన్నా అది మనిషేగా, పెళ్లి చేసుకుంటే వింతే ఉంది అని మీరు అనుకోవచ్చు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఇప్పుడు అక్కయ్య పెళ్లి చేసుకున్నది అబ్బాయిని కాదనమాట, అమ్మాయిని. సో అందుకే న్యూస్లోకి వచ్చింది. అన్నా అక్కాయి ఇప్పుడు అక్కయ్యగా మారిందిలే కానీ అంతకుముందు అబ్బాయే కదన్నా, అంటే అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వింతే ఉంది అని కొంతమంది తమ్ముళ్ళు అంటున్నారు. కానీ అసలు ఆడ అబ్బాయి కింద ఎక్కడున్నాడు? అదే అక్కాయి ఆ అబ్బాయి కింద ఎప్పుడుంది? కొన్ని రోజుల క్రితం అది ఈడు అబ్బాయి, వీడి పేరు శ్రీనివాస్ అనమాట. అది నేను ఇంకా ముందుకెళ్ళగో చెప్తాను. ఈ ఆత్రంగా కొన్ని రోజుల క్రితం అంటే కొన్నాళ్ళ క్రితం ఆత్రంగా వెళ్ళి వీడి గిలకాయలు గోపించేసుకున్నాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
గిలకాయలు గోపించేసుకుని అమ్మాయి అయిపోయాడు. అయితే ఇప్పుడు ఇదే చర్చ. అంటే ఉప్పెన సినిమాలో హీరో గిలక్కాయలు కోసేసిన తర్వాత హీరోయిను హీరోతో ఉంటాను అన్నప్పుడు కూడా ఇంత చర్చ జరగలేదు. కానీ ఇప్పుడు ఈ గిలక్కాయలు లేనోడితో ఈ వర్షిణి అనే అమ్మాయి పెళ్లి చేసుకుని ఏం చేస్తుంది అనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ అవుతుందన్నమాట. ఇదే పెద్ద చర్చ. ఇప్పుడు ఈ గిలక్కాయలు లేనోడు పెళ్లి చేసుకుని ఏం చేస్తాడనేది పెద్ద చర్చ అయిపోయిందనమాట. సో ఇప్పుడు ఈ గిలక్కాయల స్టోరీని కొంచెం ముందుకు తీసుకెళ్దాం. ఇప్పుడు అన్న అసలు అంత గిలక్కాయలు లేవని తెలిసిన అమ్మాయి ఎలా వెళ్ళిందన్న, అమ్మాయి ఎలా పెళ్లి చేసుకుందన్న, అసలు ఆమె ఎలా పెళ్లి చేసుకుందన్న, ఆడు మగోడైతే ఆడు ఎదవో మంచోడో అయితే చేసుకుంటే కొన్ని రోజుల క్రితం మారతాడు అనుకోవచ్చు, ఆ మగోడు కాబట్టి ఆడు సంసారం చేస్తుందన్న. ఇప్పుడు ఇది ఎలా అసలు అసలు గిలక్కాయలు లేవని తెలుసు కానీ అందరు సమాజానికి తెలుసు కదా, ఎలా చేసుకుంది అని అన్నప్పుడు మరి ఈ అమ్మాయి ఎలా చేసుకుందో ఏంటో అదే నాకు అర్థం కావట్లేదు, అసలు ఏం మాయ చేశారు, ఏం ముందు పెట్టారు అంటున్నారు కొంతమంది. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, ఊరుకోనా ఆడి గిలక్కాయలు లేకపోయినప్పటికీ కూడా అలేఖ్య చిట్టి PICKLES ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తారు, వాళ్ళు PICKLES తింటారు, ప్రెగ్నెన్సీ వస్తుంది అని చెప్పి కొంతమంది అంటున్నారు.
Okay okay sir, okay sir.
అది వాస్తవం అనుకోండి. కానీ ఈ పాడు సమాజం అది నమ్మదుగా. అలేఖ్య చిట్టి PICKLES పచ్చళ్ళు అంత మహత్యం ఉందంటే సమాజం నమ్మదుగా. సో సమాజం గురించి మనం ఇట్లా చెప్పుకో తప్పదు మరి. ఆ వాస్తవమైనప్పటికీ కూడా మనం దాన్ని ఇది చేయలేం. వీళ్ళు చిట్టి PICKLES దగ్గరికి వెళ్తారా వాళ్ళ గర్భం తర్వాత విషయం. అయితే అసలు దీని ఈ మ్యాటర్ అనేది కొంచెం వెనక్కి వెళ్ళి కొంచెం ఇన్డెప్త్గా చూస్తే అసలు ఈ గిలకాయల రాజా ఎవరు అని మనం చూసుకున్నప్పుడు, సారీ గిలకాయలు లేని రాజా ఎవరు అని మనం గతంలోకి వెళ్తే వీడి పేరు శ్రీనివాస్ అనమాట. కొంతమంది కథనం ప్రకారం ఏంటంటే వీడు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు, వీడిని వదిలేశారు అని చెప్తున్నాడు. వీడు బేవరస్థానానికి అలవాటు పడిపోయి పని చేయడానికి ఒళ్ళు వంగక వీడు కొన్నాళ్ళ క్రితం ఒక బలమైన డిసిషన్ తీసుకుని గబగబా వెళ్ళి గిలకాయలు గోపించేసుకున్నాడు. అక్కడికి వెళ్ళి అమ్మాయి కింద మారిపోయాడు అనమాట. అమ్మాయి కింద మారి వెళ్ళి అక్కడికి వెళ్ళి చప్పట్లు కొడితే మనకు డబ్బులు వచ్చేస్తే మనకి వేల వేల రూపాయలు సంపాదించవచ్చు అని చెప్పేసి వీడు వెళ్ళి చప్పట్లు కొట్టి ట్రైన్లో చప్పట్లు కొట్టడం, అటు చప్పట్లు కొట్టడం చేశారు. కానీ వీడు చప్పట్లు కొట్టాడు కానీ డబ్బులు అయితే రావట్లేదు. సో అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను నేను ఈ వీడియోలో.
ఒక విషయం గమనించాలి. అదేంటంటే మనకు అమ్మాయిలన్నా ట్రాన్స్జెండర్స్ అన్నా మనకు చాలా గౌరవం. నేను కేవలం ఈ ఎదవ గురించి చెప్పేటప్పుడు మాత్రమే కొంచెం ఈ పదజాలం వాడుతున్నాను తప్ప మనకి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళన్నా అమ్మాయిలన్నా మనకు చాలా గౌరవం. నేను వీళ్ళ ఉద్దేశించి మాట్లాడట్లేదు, పర్టికులర్గా ఈ సన్నాసి గురించి నేను మాట్లాడుతున్నాను అంతే తప్ప మీరు ఆ విషయం గమనించాలి. అయితే ఎదవ వెళ్ళి చప్పట్లు కొట్టి డబ్బులు తీసుకునే ప్రయత్నం చేశాడు, కానీ అక్కడ పని అవ్వలేదు. ఆ పని అవ్వపోయేసరికి వీడు వెళ్ళి పాన్స్ పౌడర్ కొనుక్కుని రాసేసుకుని మొత్తం చేసేసి నేను అఘోరి అని, వీడికి వయసే 22, 23 అని కథనం ప్రకారం ఉంది. ఈడు ఒక 14 సంవత్సరాలు వెళ్ళి నేను హిమాలయాల్లో తపస్సు చేశాను అంటున్నాడు. అది అసలు నమ్మసత్యంగా లేదు. సో వీడు ఏం చేశాడు, ఇలా పౌడర్ రాసుకుని కొంచెం ఫేమస్ అవ్వాలంటే మరి కొత్తగా ఏదైనా చేయాలి కదా, మొత్తం గుడ్లను ఓడి తీసేసుకుని వీడు ఊడి మీద పట్టడం జరిగింది. మరి మన వాళ్ళు ఎవరన్నా కొత్తగా చేస్తే ఏదైనా వింతగా చేస్తే మరి వెంటనే దేవుడితో పోల్ చేయడం మనకి ఆనవాయితీ కాబట్టి వీడిని వెంటనే దేవుడు చేసేశారు. దేవుడు చేసేసి అమ్మోరు అయ్యగారు అని చెప్పేసి కొంచెం ప్రచారం చేశారు అన్నమాట. అప్పుడు జనాలు వీడు అనుమానాలు పడి అమ్మ తల్లి నాయన అని చెప్పేసి కొంచెం ఇచ్చేయగానే ఒక కుటుంబం ఏం చేస్తుందంటే ఈ క్రమంలో దేవుడు దేవుడు వచ్చాడు, దేవుడు వచ్చాడు, ఇంట్లో దేవుడు తీసుకురండి అని చెప్పేసి ఇంట్లో తీసుకెళ్లారనమాట. ఒక ఫ్యామిలీ, అది మన వర్షిని ఫ్యామిలీ అనమాట. ఈ ఫ్యామిలీ తీసుకెళ్తే లోపలికి తీసుకెళ్ళి కొన్ని మర్యాదలు చేశారు. మర్యాదలు చేస్తే వర్షిని వాళ్ళ అన్నయ్య, అంటే అమ్మ నాన్న అన్నయ్య చెల్లి అనమాట. అన్నయ్య తీసుకెళ్ళి అమ్మ మరి దేవుడికి మర్యాదలు చేద్దాం అని చెప్పేస్తే, ఏయ్ మీ అమ్మ చేయకూడదు మీ చెల్లి చేయాలి అని చెప్పేసి అఘోరి చెల్లితో సేవలు చేయించుకోవడం, చెల్లితో కొంచెం క్లోజ్ అవ్వడం ఇట్లా చేసిందనమాట. అయితే చెల్లితోనే కాదు అన్నయ్యతో కూడా అంటే అలా వెళ్ళి ఏయ్ నువ్వు కొంచెం అప్పుడు వెళ్ళి కొంచెం కండం ప్యాకెట్స్ కూడా తీసుకురా అని చెప్పేసి
ఇచ్చేశారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తెప్పించిందంట. మరి అక్కడ ఏం జరిగిందో అయితే మనకు తెలియదు. సో ఇట్లా ఇలా జరుగుతున్న క్రమంలో చెల్లిని తీసుకుని ఒకరోజు జెండా పీకేసింది, అంటే వెళ్ళిపోయింది అనమాట. గుజరాత్ ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పేసి కథనం అనమాట. సో వెళ్ళిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని ఇప్పుడు ఇదే కొత్త న్యూస్ అనమాట. సరే ఈ పెళ్లి చేసుకుంది, అమ్మాయిని తీసుకెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఏమంటుంది, ఆ అమ్మాయి వర్షంలో అంటే వర్షిని ఎవరైతే ఉన్నారో ఈ పాప ఏమంటుందంటే నాకు ఇష్టమైన ఇష్టపూర్వకంగానే చేసుకున్నాను అని ఇంత వింతగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి. అంటే ఈ అమ్మాయి ఇంత ఇదిగా మాట్లాడడానికి రీజన్ ఏంటనేది, అంటే ఏదో ముందు పెట్టారు ఏదో చేశారు అన్నట్టుగా అంటున్నారు. అవి వాటి గురించి మనకు పూర్తిగా తెలియదు, మరి ఆ పాప ఇంతగా అంటుందో. సో మరి ఫ్యామిలీ అయితే చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే అమ్మాయి అనేది అబ్బాయిని చేసుకుంటే వాడు మంచోడో చెడ్డోడో తర్వాత కొన్ని రోజులకు మారతాడు కదా, ఆ తర్వాత అయినా కొన్ని రోజులు మర్చిపోయి అల్లుని ఇంటికి తీసుకొస్తారు. ఇప్పుడు అల్లుని తీసుకురావాలా ఏం తీసుకురావాలా ఏం అర్థం కాక పాపం వాళ్ళు బాధపడిపోతున్నారు. మరి ఈ అమ్మాయి పాపం చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసినటువంటి వీళ్ళతో మరి అలా వదిలేసి మరి ఆడడానికి మళ్ళీ అలా పడి వెళ్ళడం ఏంటనేది కొంచెం అది వింతగా ఉంది. సో ఇదంతా కూడా కొంతమందికి గుణపాఠం అనమాట. ఎలా అంటే మన ఇండియాలో ఇందాక నేను చెప్పినట్టు ఎవరినైనా ఒక కొత్త వ్యక్తి ఏదన్నా కొంచెం వింతగా చేస్తే వెంటనే వాడిని తీసుకెళ్ళి దేవుడితో పోల్చేయడం, వెంటనే వాడిని తీసుకెళ్ళి దేవుడితో పోల్చేయడం చేస్తూ ఉంటారు. ఇలా మనం పూర్వం నుంచి ఎంతమంది బాబాలు, దొంగ బాబాలు, దొంగ స్వామీజీలు, ఎంతమంది విషయాలు బయటకు వస్తున్నాయి, వీళ్ళు ఫేక్ అని చెప్పేసి బయటకు వస్తున్నప్పటికీ కూడా మళ్ళీ జనాలు గుడ్డెద్ది చేలో పడ్డట్టు వీళ్ళు నమ్ముతూనే ఉంటారు, నమ్ముతూనే ఉంటారు, మళ్ళీ అలా ఉచ్చులో పడుతూనే ఉంటారు. సో వాళ్ళు మరి అలా తీసుకెళ్ళి ఇంట్లోకి తీసుకెళ్ళమట్టుకే కదా ఈ విషయం అనేది జరిగింది. సో మరి వీళ్ళది కూడా ఏదో పొరపాటు ఉంది కదా. సో దయచేసి మనం ఒక కొత్త వాళ్ళని చూడంగానంటే ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు మనకి లాజిక్లో అవసరం లేదు మ్యాజిక్లే కావాలి అని ఏదో సినిమాలో చెప్పినట్టు దయచేసి అలా ఉండమాకండి. ఇప్పుడు టెక్నాలజీ ఎంతో డెవలప్ అవుతుంది, మనకి ఎన్నో విషయాలు తెలుస్తున్నాయి. ఈ విషయం ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత కూడా మనం ఇలాంటి చేయొద్దు. ఈ అన్నిటితో పాటు ఇంకొక విషయం ఏంటంటే ఈ అథవా మన గిలకల రాజా ఈ చేసే ఇంకో ప్రచారం ఏంటంటే నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాకు వచ్చాను, సనాతన ధర్మం అని చెప్పేసి ఈ సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టేస్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు ఈ విషయాలు తెలియని కొంతమంది ఆఫ్ మైండ్ రాజాలు ఏమంటారంటే మీ హిందుత్వం అంటే ఇదేనా, హిందుత్వం అంటే ఇదేనా, హిందుత్వం అంటే ఇలాగే ఉంటుందా, హిందుత్వంలో ఇలాంటి మూఢనమ్మకాల, హిందుత్వం అంటే ఇలా అని చెప్పేసి హిందుత్వాన్ని తక్కువ చేసి సనాతన ధర్మాన్ని తక్కువ చేసి మాట్లాడే అవకాశం ఉందన్నమాట. సో ఇలా ఎవరో ఇలాంటి కొంతమంది సన్నాసులు వచ్చి చేసినంత మాత్రం అది సనాతన ధర్మానికో హిందూయిజానికో అది సంబంధం కాదనమాట. సనాతన ధర్మం అనేది ఒక గొప్ప ధర్మం, అది పూర్వం ఎప్పటి నుంచో ఉన్నటువంటి ధర్మం. సో అది ఎంతో గొప్ప ధర్మం, దాంట్లో ఎన్నో గొప్ప విషయాలు, సో సైంటిఫిక్గా ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి. సో ఎన్నో మన ఆచారాలు కానీ మన కట్టుబాట్లు కానీ అంతా కూడా చాలా చాలా చక్కటి, చాలా చాలా ఉన్నతమైనటువంటి ధర్మం అనమాట. సో దాన్ని ఇలాంటి కొంతమంది వచ్చి దాన్ని భ్రష్టు పట్టిస్తే అది దానికి ఇది లేదనమాట. సో ఇది తగ్గించుకుంటే మనకి ఇవన్నీ తగ్గుతూ ఉంటాయి అనమాట. దాంతోపాటు ముందు ఎవడు పడితే వాడిని దేవుణ్ణి అన్నప్పుడు అన్ని విషయాలు బాగానే ఉంటాంగా, మనం అన్ని విషయాలు ఆలోచిస్తాం, అన్ని విషయాలు ప్రశ్న చేస్తాం, కానీ ఈ విషయంలో అలా చేయమన్నమాట. సో ఈ ఫ్యామిలీ అనేది ఇలా కొంచెం తొందరపడడం మూలంగానే అట్లా అయిందనమాట. మళ్ళీ ఈ సన్నాసి చెప్పి ఇంకో విషయం ఏంటంటే ఈడీలు మళ్ళీ ఇప్పుడు సనాతన ధర్మం పేరు చెప్పుకుని మళ్ళీ ముస్లిం సోదరులు తిడతాడు, మళ్ళీ క్రైస్తవ సోదరులు తిడతాడు, మళ్ళీ అంటే వీళ్ళకి గొడవలు పెట్టాలనా? అరే సన్నాసి, నీలాంటి సన్నాసులు ఎంతమంది వచ్చినా సరే గత కొన్ని అంటే తరతరాల నుంచి వీళ్ళంతా కూడా కలిసిమెలిసి ఉంటున్నారు అన్నమాట భారతదేశంలో. నువ్వు ఇలాంటి ఎదవలు ఎంతమంది వచ్చినా సరే ఇదేం అవ్వదు కానీ సో ఇలాంటి పనులు చేయొద్దు. ఈ రాజాకి మన గిలకల రాజాకి మరి తర్వాత ఏమవుద్ది, మరి తర్వాత మరి పిల్లలు పుడతారా లేదా, మరి అలేఖ్య చిట్టి PICKLES మరి ఇలా వర్తిస్తుందా లేదా అనేది మరి ఇంకా తర్వాత చూద్దాం. అలేఖ్య అక్కలు కూడా మరి దీని గురించి ఏమైనా స్పందిస్తే ఏమన్నా చూద్దాం, తర్వాత ఏమైనా స్పందిస్తారేమో. ఓకేనా? ఇది వాళ్ళ లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ గిలకల రాజా గిలిగింతలు. సో ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ గిలకల రాజా గిలిగింతల స్టోరీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, టాటా, బాయ్ బాయ్.